నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. డిసెంబర్ పదిలోపు నగరంలో వెండింగ్ జోన్లు ఏర్పాటు, స్పష్టత ఇచ్చిన జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు. హాస్టల్లో ఆత్మహత్యాయత్నం చేసిన విద్యార్థినులకి ఎమ్మెల్యే కన్నా పరామర్శ, వార్డెన్పై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. కలెక్టరేట్ వద్ద ఆశా వర్కర్ల ధర్నా, తమ సమస్యని పరిష్కరించాలని డిమాండ్. Guntur నగరంలో వెండింగ్ జోన్ల ఏర్పాటు కోసం వేగవంతంగా చర్యలు చేపడుతున్నామని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ మాట్లాడారు. డిసెంబర్ పదో తేదీలోపు విక్రయదారుల కోసం వెండింగ్ జోన్లను కేటాయిస్తామని, అర్హులైన వీధి వ్యాపారులందరికీ అవకాశం కల్పించి గుర్తింపు కార్డులు జారీ చేస్తామని చెప్పారు. వెండింగ్ జోన్లలో వ్యాపారాల ఎంపిక పారదర్శకంగా జరుగుతుందని, ఇందులో ప్రజాప్రతినిధుల ప్రమేయం లేదని స్పష్టం చేశారు. ట్రాఫిక్ సమస్యలతో పాటు ఆక్రమణలు నియంత్రణకి వెండింగ్ జోన్ల ఏర్పాటు నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పారు. వెండింగ్ జోన్ల ఏర్పాటుకి వ్యాపారులతో పాటు నగరవాసులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
Guntur నగరపాలక సంస్థలో కొన్ని జరుగుతున్నటువంటి కొన్ని కార్యక్రమాల గురించి మరి ప్రజలకు కొంత సంక్షిప్త సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మీడియా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఫస్ట్ పాయింట్, ఈ స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము డిసెంబర్ టెన్త్ లోపు వెండింగ్ జోన్స్ ఫైనలైజ్ చేస్తున్నాం. సో దీనిలో భాగంగా ఇప్పటికీ స్ట్రీట్ వెండర్స్, స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఈ అభిప్రాయాలకు అనుగుణంగా మన దగ్గర ఉన్నటువంటి రోడ్ నెట్వర్క్, తర్వాత ఎక్కడైతే మార్కెటింగ్కి వాళ్ళకి బిజినెస్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి చేయడానికి ఒక కమిటీ కూడా ఫార్మేషన్ చేసే ప్రాసెస్లో ఉన్నాం. ఇన్ the mean time ఎక్కడైతే జెన్యున్గా బిజినెస్ చేసుకుంటున్నారో, ఆ వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ వెండింగ్ జోన్స్లో అకామిడేట్ చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను ఇది ఫోర్త్ మంత్ ఈ కార్పొరేషన్లో జాయిన్ అయ్యి ఈ ఫోర్ మంత్స్లోనే వెండింగ్ జోన్స్ ఫార్మేషన్ జరుగుతుంది. తర్వాత స్ట్రీట్ వెండర్స్కి అనేక రకాల సౌకర్యాలు ప్రభుత్వ పరంగా అందించే ఆ సౌకర్యాలు వాళ్ళకి ప్రొవైడ్ చేయటంలో మరి అధికారులు సమాయత్తం అవుతున్నారని తెలిసిన తర్వాత చాలామంది స్ట్రీట్ వెండర్స్ ముసుగులో చాలామంది కొత్తగా ప్రవేశం చేస్తున్నారు. ఎంతవరకు వెళ్ళిందంటే అది మన Guntur కార్పొరేషన్లో ఉన్నటువంటి రోడ్స్ అన్నీ కూడా ఫిల్ అయ్యి, తర్వాత రోడ్స్ అంటే ఫుట్పాత్లు, డ్రైన్స్, తర్వాత main main roads, next national హైవేస్కి కూడా వెళ్ళిపోయారు. నేషనల్ హై మీరు చూస్తే నేషనల్ హైవేస్లో కూడా బాగా వేశారు. సో అందుకే ఇదంతా చూసిన తర్వాత లోకల్ మరి ముగ్గురు ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, గౌరవ మన ఎంపీ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మరి స్ట్రీట్ వెండర్స్ యొక్క వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని టెంటేటివ్గా ఒక ఐడియా అయితే ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. కానీ దీని వెనక ఏంటంటే నేను గమనించింది, నా దృష్టికి వచ్చింది, గత కాలంలో ఈ స్ట్రీట్ వెండర్స్ ముసుగులో మొత్తం ఎంక్రోచ్మెంట్స్కి ఎవరైతే కారకులయ్యారో, ఎవరైతే వాళ్ళని ప్రోత్సహించారో, ఎవరైతే అనేక రకాలుగా లబ్ధి పొందుతూ దీన్ని ఒక అవకాశంగా మలుచుకొని బిజినెస్ చేసుకున్నారో వాళ్ళ ప్రభావంతో కొన్ కొంతమంది చాలా గాసిప్స్ క్రియేట్ చేసి స్ప్రెడ్ చేస్తున్నారు. దానిలో ఫస్ట్ గాసిప్ ఏంటంటే, లోకల్గా ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ గారు, లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేసు, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి విఐపీసు, తర్వాత ప్రజాప్రతినిధులు, వీళ్ళ సహకారంతో వీళ్ళు స్ట్రీట్ వెండర్స్ని అక్కడ ఉంచాలంటే ఉంచటం, లేకపోతే ఇక్కడ తీయాలంటే తీయటం అనేది చేస్తున్నారు జిఎంసీ అధికారులని ఒక గాసిప్ ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గాసిప్స్ అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సత్తెనపల్లి సాంఘిక సంక్షేమ వసతి గృహంలో ఆత్మహత్యయత్నానికి పాల్పడి Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థుల్ని సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ సోమవారం పరామర్శించడం జరిగింది. బాధిత విద్యార్థినులతో నేరుగా మాట్లాడి సమస్యను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థినులకు మెరుగైన వైద్యాన్ని అందించాలని వైద్యులకి సూచించారు. అనంతరం కన్నా మీడియాతో మాట్లాడారు. హాస్టల్ వార్డెన్ కారణంగా విద్యార్థినులు ఆత్మహత్య ప్రయత్నం చేశారని, ఇది బాధాకరమని, విద్యార్థినులు ఈ స్థితికి రావడానికి కారణమైన వార్డెన్పై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ప్రభుత్వ వసతి గృహాల్లో ఎటువంటి సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకుని రావాలని విద్యార్థులకి సూచించడం జరిగింది. G G H superintendent doctor Ramana S S V తదితరులు కన్నా వెంట ఉన్నారు.
సత్తెనపల్లిలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో వార్డెన్ యొక్క నిర్లక్ష్యం వల్ల నిన్న ఇద్దరు పిల్లలు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. ఒక అమ్మాయి పేరు అఖిల, ఇంకో అమ్మాయి పేరు సనీత. వీళ్ళిద్దరూ కూడా హాస్టల్లో ఫుడ్ సరిగ్గా పెట్టట్లేదు అనేటువంటిది క్వశ్చన్ చేసినందుకు వార్డెన్ హెరాస్మెంట్కి మరి వాళ్ళిద్దరూ కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. నేను ఇప్పుడు సాయంత్రం హాస్టల్ను కూడా విజిట్ చేయబోతున్నాను. మరి వార్డెన్ మీద యాక్షన్ తీసుకోమని డీడీ సోషల్ వెల్ఫేర్తో ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. ఇక నుంచి అటువంటి తప్పులు జరగకుండా హాస్టల్లో మరి చూసే బాధ్యత డీడీ గారు తీసుకోవాలి. నేను కూడా అప్పుడప్పుడు సందర్శిస్తుంటాను హాస్టల్స్ని. మరి వాళ్ళిద్దరు కూడా క్షేమంగానే ఉన్నారు భగవంతుడి దయ వల్ల. మరి వాళ్ళు అటువంటి అటెంప్ట్ చేయకుండా ఇటువంటి సమస్యలు ఏదన్నా ఉన్న విద్యార్థులను కానీ విద్యార్థులు కానీ నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా నేను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కారం చేస్తాను. కానీ ఇట్లా జీవితాలు పాడు చేసుకోవద్దని చెప్పేసి నేను వాళ్ళని కోరుతా ఉన్నాను.
ఆశా వర్కర్లకు ఇచ్చిన జీవోలని తక్షణమే అమలు చేయాలని ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మి డిమాండ్ చేశారు. తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆశా వర్కర్లు సోమవారం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడారు. ఆశా వర్కర్లకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ వయస్సును పెంచి ఆశా వర్కర్లకి న్యాయం చేయాలని ఆకాంక్షించారు.
ఆశా వర్కర్ల ఐక్యత. వేతనంతో కూడిన ప్రభుత్వ సెలవులు ఇవ్వాలి. వేతనంతో కూడిన మెటర్నరీ లీవులను ఇవ్వాలి. వేతనంతో కూడిన మెటర్నరీ లీవులను, చనిపోయిన ఆశా వర్కర్లకు మట్టి ఖర్చులను, చనిపోయిన ఆశా వర్కర్లకు మట్టి ఖర్చులను, రిటైర్మెంట్ బెనిఫిట్, ఆశా వర్కర్ల యొక్క రిటైర్మెంట్ వయో పరిమితిని ఆశా వర్కర్లకు రికార్డులను, ఆశా వర్కర్లకు రికార్డులను ప్రభుత్వమే, ఆశా వర్కర్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత.
ఈరోజు మేము ప్రధానంగా ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఫిబ్రవరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున మేము ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేపట్టాం. దానికి సంబంధించి మన హెల్త్ కమిషనర్ గారు మమ్మల్ని ఫిబ్రవరి తొమ్మిదో తేదీన చర్చలకు పిలిచారు. ఆ చర్చల సందర్భంగా కొన్ని జీవాలు మాకు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ జీవాలు ఇప్పటి వరకు వచ్చి అవి అమలు చేయలేదు. దానివల్ల ఆశా వర్కర్లు తీవ్రంగా ఇబ్బందులు పాలవుతున్నాము. ఆ జీవాలకు మాకు వెంటనే తక్షణమే ఇవ్వాలని ఈరోజు మేము ధర్నా చేపట్టాము.
మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పిస్తామని చెప్పారు, అరవై వేలు ఇస్తామన్నారు. అది ఇంతవరకు ఆ జీవో రాకపోవడం వల్ల రిటైర్ అయినటువంటి ఆశా వర్కర్లకి ఎటువంటి ఆధారం లేకుండా అవుతుంది. అరవై అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతానన్నారు. అది కూడా రాకపోవడం వల్ల అరవై సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళు ఆ రెండు సంవత్సరాలు కాలపరిమితిని ముందుగానే వాళ్ళు రిటైర్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రికార్డులు ఇస్తామన్నారు, రికార్డులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఆశాలు చాలా ఇబ్బందులు పడుతున్నాం. నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వలేదు. రికార్డులు ఆన్లైన్ వరకు చేయమంటున్నారు. ఆన్లైన్ చేయాలంటే ఫోన్లు పనిచేస్తేనే కదా ఆన్లైన్లో చేస్తారు. ఆ ఫోన్లు నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలని, మాకు యూనిఫామ్ నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వాలని మేము ఈరోజు ధర్నా చేపట్టాం. అలాగే చనిపోతున్నారు ఆశా వర్కర్లు ఎక్కువ సంఖ్యలో. ఈ మధ్యకాలంలో ఆశా వర్కర్లు ఎక్కువ సంఖ్యలో చనిపోయారు. మాకు ఈ జీవాలన్నీ త్వరగా వస్తే మా ఆశాలకు న్యాయం న్యాయం జరుగుద్దని మా ఉద్దేశం. మా ఆ జీవాల వల్ల రాకపోవడం వల్ల ఆశా వర్కర్లు చనిపోతే వాళ్ళకి ఎటువంటి ఆధారం లేకుండా కుటుంబం చాలా ఇబ్బందుల పాలవుతుంది. ఆ జీవాలన్నీ త్వరగా ఇవ్వాలని, మాకు ఇన్సూరెన్స్ సౌకర్యాలన్నీ కల్పిస్తా ఉన్నారు. మా జీవాలన్నీ కూడా త్వరగా ఇప్పించాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే కనీస వేతనం అమలు చేయాలని కోరుకుంటున్నాం.
ప్రోగ్రెసివ్ రీడ్రసల్ సిస్టమ్కి అందుతున్న ఫిర్యాదులపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ఆదేశించారు. Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యల్ని కలెక్టర్కి విన్నవించుకొని పరిష్కారం కోసం అర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. పీజీఆర్ఎస్ సమస్యల్ని పెండింగ్ పెట్టవద్దని, ఎప్పటికప్పుడు పరిష్కరించాలని చెప్పారు. Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద సోమవారం అంగన్వాడీ వర్కర్లు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. తమ న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఇందులో భాగంగా Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షురాలు కుమారి మాట్లాడారు. అంగన్వాడీ మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మార్చాలని, మినీ వర్కర్లకి మెయిన్ వర్కర్లతో సమానంగా జీతాలు ఇవ్వాలని కోరారు. గత ప్రభుత్వం ఇచ్చిన మినిట్స్ కానీని కూటమి ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ముఖ్యంగా మేము ఈ సమ్మె కాల ఎందుకు చేస్తున్నామంటే మినిట్స్ని మెయిన్ చేయాలని. ముందుగా మినిట్స్ మినీస్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మెయిన్ సెంటర్లుగా మార్చాలనేది మా ప్రధానమైన డిమాండ్. అలాగే నలభై రెండు రోజులు సమ్మె చేశాము. ఆ నలభై రెండు రోజుల సమ్మె కాలంలో మినిట్స్ కాపీ ఒకటి ఇచ్చారు. అది గత ప్రభుత్వం ఇచ్చిన మినిట్స్ కాపీని ఈ ప్రభుత్వం కంపల్సరీగా అమలు చేయాలనేది మా ప్రధానమైన డిమాండు. అలాగే మినీ వర్కర్స్కి వేసవి సెలవులు ఇవ్వాలనేది, అలాగే ఈ ధరలు పెరిగిన కారణంగా ధరలకు అనుగుణంగా మా వేతనాలు పెంచాలి అనేది కూడా మా ప్రధానమైన డిమాండు. అలాగే స్థానికంగా ఈ Guntur జిల్లాలో మినీ వర్కర్ ఖాళీ పోస్టులు ఉన్నాయండి. ఆ ఖాళీ ఖాళీ పోస్టులకి హెల్పర్స్ హెల్పర్స్కి ఇంటర్వ్యూస్ కూడా చేశారు. కానీ ఇంతవరకు ఆ కా- మిని కా- సైన్ చేసిన కా- కాపీని ఇంతవరకు కలెక్టర్ గారి దగ్గర నుంచి రాలేదు. వాళ్ళ కా- పోస్టులు ఖాళీ చేయలేదు. కాబట్టి ముందుగా వర్కర్ పోస్టులని ఖాళీ చేయాలని, హెల్ అర్హులైన హెల్పర్ని తీసుకోవాల్సిందిగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. ఆ, ఈ రోజు మినిట్స్ కాపీలో నలభై రెండు రోజుల సమ్మెకాలంలో ఏదైతే మినిట్స్ ఇచ్చారో ఆ మినిట్స్ కాపీని మాత్రం ఈ అమలు చేయాలని చెప్పేది మే- ప్రధానమైన డిమాండ్. అలాగే మినిట్స్ సెంటర్ని మెయిన్ చేయాలనేది కూడా ఈ రోజు ప్రధానమైన డిమాండ్.
Guntur నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం వేగవంతం చేయాలని సిపిఎం Guntur నగర కార్యదర్శి నళినీకాంత్ విజ్ఞప్తి చేశారు. బ్రాడుపేటలోని సిపిఎం కార్యాలయంలో సోమవారం పార్టీ శ్రేణులతో కలిసి నళినీకాంత్ మాట్లాడారు. నగరానికి ప్రధాన వారధిగా ఉన్న శంకర్ విలాస వంతెన అభివృద్ధి పనులను చేపట్టి త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నగరంలో రక్షిత మంచినీటి సరఫరా కోసం చర్యలు చేపట్టాలని అన్నారు. విస్తరిస్తున్న నగర జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య సిబ్బంది సంఖ్యను పెంచి స్వచ్ఛ Guntur సాధన కోసం కృషి చేయాలని కోరారు.
Guntur నగరంలో కుంటుపడిన నగరాభివృద్ధిని వేగవంతం చేయాలని నిన్న Guntur నగర ఇరవై నాలుగో మహాసభలో సిపిఎం మహాసభలు డిమాండ్ చేసినాయి. ఆదివారం నాడు నలభై ఒకటో డివిజన్ సుందరయ్య నగర్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఇరవై నాలుగవ మహాసభలు జరిగాయి. ఆ మహాసభల్లో Guntur నగరాభివృద్ధి మీద విస్తృతంగా చర్చించింది. ఈ సందర్భంగా అనేక తీర్మానాలని చేసింది. ఆ తీర్మానాలని ఇప్పుడు మీ దృష్టి తీసుకొస్తా ఉన్నాం. Guntur నగరంలో గత పది సంవత్సరాలుగా అభివృద్ధి కుంటుపడింది. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు పాత శంకరవిలాస్ బ్రిడ్జి స్థానంలో కొత్తది పునర్నిర్మాణం చేస్తామని చెప్పి, కొత్తది ఏర్పస్తామని చెప్పి చెప్పారు. సంతోషం. అయితే నంది వెలుగు రైల్వే బ్రిడ్జి లాగా పది సంవత్సరాలు కట్టకుండా కీలకమైన నడిబొడ్డున శంకరవిలాస్ బ్రిడ్జి నడుస్తుంది కాబట్టి వెంటనే పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అలానే Guntur నగరంలో రక్షిత మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. గత రెండు ప్రభుత్వాల హయాంలో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కానీ, మొన్న వైసీపీ ప్రభుత్వ హయాంలో కానీ, రెండు ప్రభుత్వాల హయాంలో అతిసార సమస్య రావడం తీవ్ర కలకలం. ఆ సందర్భంగా దాదాపు వేలాది మంది ఆసుపత్రులు పాలయ్యారు, కొద్దిమంది చనిపోయారు. కాబట్టి నగరపాలక సంస్థ ప్రాథమిక కర్తవ్యం రక్షిత మంచినీళ్ళు ఇవ్వటం. కాబట్టి రక్షిత మంచినీళ్ళు ఇచ్చేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలానే నగరంలో పారిశుద్ధ్య సమస్య కూడా తీవ్రంగా ఉంది. నగరం ఏమన్నా అభివృద్ధి అవుతూ ఉంది, విస్తృతంగా విస్తృతం అవుతూ ఉంది. దానికి తగ్గట్టుగా కార్మికుల సంఖ్యను పెంచట్లేదు.
పనిచేయటానికి పనిముట్లు కూడా ఇవ్వటం లేదు. అందుకని నగర నగరం విస్తరించిన మేరకు కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పి పనిముట్లని ఇవ్వాలని చెప్పి మహాసభ తీర్మానం చేసింది. ఆ ప్రకారం ప్రభుత్వం వెంటనే నగరపాలక సంస్థ ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
వన్ not eight private సంస్థలకు అప్పగించకుండా ప్రభుత్వమే కొనసాగించాలని వన్ not eight ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు రామకృష్ణ డిమాండ్ చేశారు. తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ వన్ not eight ఉద్యోగులు సోమవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఇందులో భాగంగా రామకృష్ణ మాట్లాడారు. ప్రభుత్వాలు లాభాపేక్ష కోసం వన్ not ఎయిట్ని ప్రైవేట్ సంస్థలకి అప్పగిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
చేయాలి జీవో నంబర్ ఫార్టీ నైన్ ని వన్ జీరో ఎయిట్ ని ప్రభుత్వమే అప్డేట్ చేయాలి. స్లాపులను అప్డేట్ చేయాలి, బకాయిలను, ఉద్యోగ భద్రత. కల్పించాలి, చెల్లించాలి, చెల్లించాలి, బకాయిలను చెల్లించాలి, చేయాలి, స్లాపులను చేయాలి, స్లాపులను అప్డేట్ చేయాలి. బోర్డ్ అమలు చేయాలి ఎనిమిది గంటల పని విధానాన్ని, చెల్లించాలి బకాయిలను, ఉద్యోగ భద్రత.
ఈ నెల పదకొండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు కూడా మాట్లాడుకొని మేము ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ మా ప్రధానమైన డిమాండ్లతోటి పదిహేను డిమాండ్లతోటి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్ వద్ద రిలే నిరాహార దీక్ష కూడా కార్యక్రమాన్ని తలపెట్టి ఉన్నాము. ఇప్పటికీ ఆరు రోజులు గడుస్తున్నా కానీ ఇటు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ మా సంఘ నాయకులు పిలిపించి చర్చలు కూడా పిలిపించలేదు. మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మా ప్రధాన డిమాండ్లు గతంలో యాజమాన్యాలు కూడా ప్రభుత్వాలు అనేక యాజమాన్యాలకి ప్రైవేటు సంస్థలకి ఈ వన్ జీరో ఎయిట్ వ్యవస్థను అప్పగించి వాళ్ళ లాభాపేక్ష లాభాపేక్ష కోసం నడుపుతూ ఉన్నారు. గతంలో జీవీకే ఈఎంఆర్ఐ, తర్వాత బీవీజీ, తర్వాత ఇప్పుడు అరబిందో యాజమాన్యం. ప్రభుత్వాలు మారిన కొద్దీ వాళ్ళకి కొమ్మకలుగా కాసిన వాళ్ళకి మాత్రమే ఈ సంస్థలను అప్పగించి మా వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల జీవితాలను కూడా రోడ్ల పాలు చేశారు. కాబట్టి మా ప్రధాన డిమాండ్ వాళ్ళ యాజమాన్యాలు ఒకటే లాభాపేక్ష చూసుకుంటున్నాయి కానీ ఉద్యోగుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవట్లేదు. మా ప్రభుత్వమే ఈ వన్ జీరో ఎయిట్ని నేరుగా నిర్వర్తించాలి. వందకు వంద శాతం నిధులు ప్రభుత్వం ఇస్తున్నప్పుడు యాజమాన్యాలకు ఎందుకు అప్పగిస్తున్నారో మాకు ఇప్పటివరకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం నేరుగా వన్ జీరో ఎయిట్ని నిర్వహించాలి. రెండో డిమాండ్ వచ్చేసరికి ఏ వైద్య ఆరోగ్య శాఖలో ఇప్పటివరకు కూడా ఎక్కడా కూడా పన్నెండు గంటల పని విధానం లేదు. ఒక వన్ జీరో ఎయిట్లోనే రోజుకి రెండు షిఫ్ట్లలో పన్నెండు గంటలు చేస్తూ ఉన్నాము. మమ్మల్ని ఎనిమిది గంటల మూడు షిఫ్ట్లు విధానంగా తీసుకురావాలి. అదేవిధంగా పారామెడికల్ సిబ్బంది పక్క రాష్ట్రంలో Telangana రాష్ట్రంలో కూడా ఇప్పుడు G O G O M S number forty nine ద్వారా వాళ్ళకి పారామెడికల్ ఉద్యోగులు ఎవరైతే ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, నర్సింగ్లు చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెయిటేజీ మార్కులు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మీరు ఏదో ఒక జీవో నెంబర్ ద్వారా మా ఉద్యోగస్తుల్ని జీ వెయిటేజ్ ఇప్పించాలని కోరుతున్నాము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
డిసెంబర్ పదిలోపు నగరంలో వెండింగ్ జోన్లు ఏర్పాటు, స్పష్టత ఇచ్చిన జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు. హాస్టల్లో ఆత్మహత్యాయత్నం చేసిన విద్యార్థినులకి ఎమ్మెల్యే కన్నా పరామర్శ, వార్డెన్పై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. కలెక్టరేట్ వద్ద ఆశా వర్కర్ల ధర్నా, తమ సమస్యని పరిష్కరించాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.